లితమాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులలో బాల త్రిపుర సుందరిగా హంసవాహన రూఢినిగా వేదమాతవై వచ్చితివి శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి జ్ఞానజ్యోతిని నింపితివి నిత్యాన్న దానేశ్వరిగా కాశీపురమున కొలు ఉండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షదా పరమేశ్వరుడు కదంబవన సంచారినిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థప్రదాయినిగా కంచి కామాక్షివి అయినావు శ్రీచక్ర రాజా నిలయనిగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మి గరావమ్మ మణి కొలు ఉండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి ముల్లో కాలను ఏలితివి పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతిదేవిగా వచ్చిటివి రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమాచి రమ్యక పర్ధినివైనావు కార్తికేయునికి మాతవుగా కాత్యాయునిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వెలిసితివి రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోముని రమణివిగా రమాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేశుంభుల దునుమాడి వచ్చింది శ్రీశ్యామలగా మహామంత్రాది దేవతగా లలిత త్రిపుర సుందరిగా దరిద్ర దరిద్రబాధలు తొలగించి మహదానందము కలిగించే ఆర్తత్రాన పరాయణివే అద్వైతామృతవర్షిణి వే ఆది శంకర పూజ అపన్నా రావమ్మ విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తివి భాగీరథుడు కొలువా భూలోకానికి వచ్చితివి ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ తక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ చక్రము ధరించి రాక్షస సంహారమును చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు పరాభటారిక దేవతగా పరమశాంత స్వరూపినిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించిటివి పంచదశాక్షరి మంత్రాదితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కైలాసంబే పులకించే సురులు అసురులు అందరును శిరసును వంచి మృక్కంగా మానిక్ క్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి మూలాధారా చక్రములో యోగినులకు ఆదీశ్వరివై అంకుషాయుధాధారిగా బాసిల్లెను శ్రీ జగదంబా సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిని రూపొంది శంకనాదము చేసితివి సింహవాహిని మహామేరువు నిలయినివి మందార మాలలతో మునులందరు నిను కొలువంగా మోక్ష మార్గము చూపితివి చిదంబరేశ్వరి నీలీలా చిద్విలాసమే నీ సృష్టి చిత్రూపి పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబాంబవ్యవతారం అవతారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి సుందరము నీ రూపం అమ్మల గన్నా ముగురమ్మలకు మూలముగా జ్ఞానప్రసూన రావమ్మ జ్ఞానమునందరికి ఇవ్వమ్మా నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసెదము కష్టములన్నీ కడతీర్చి కనికరముతో మము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప హస్తము చూపితివి అవతారములు దాచితివి అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వలలో అసురులనందరి దునుమాడి అపరాజిత వైవచ్చితివి గిరిరాజునికి పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతటనీవే నిండితివి కరుణించమ్మ లలితమ్మా కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమీయగరావమ్మా భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగా నిన్ను కొలిచినను ఏ పేరున నిన్ను పిలిచినను మాతృహృదయ వైదయ చూపు కరుణామూర్తిగా కాపాడు మల్లెలు మొల్లలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమీ భక్తులమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమీ త్రిమాతృరూపలలితమ్మా సృష్టి స్థితి లయకారిణివి నీ నామములు ఎన్నెన్నో లెక్కించుటమాతరమౌనా ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము మంగళహారతులిద్దాము మంగళహారతులిద్దాము